హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఈ మధ్య వీడియోలు అస్సలు పెట్టలేదు కదా, కొంచెం బిజీగా ఉండి పెట్టలేకపోయాను, అందుకే పెట్టలేదన్నమాట. ఇంకా ఈ రోజు అయితే sambar చేస్తున్నాను. ఇంకా అదైనా వీడియో తీసి పెడదాము, చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పి sambar వీడియో పెట్టాను. ఇంకా సాంబార్లోకి అయితే అన్ని కూరగాయ ముక్కలు కట్ చేస్తున్నానండి. నేను ఎప్పుడైనా sambar చేస్తాం అనుకుంటే ఫస్ట్ కుక్కర్లో పప్పు పెట్టేసి కూరగాయ ముక్కలన్నీ కట్ చేసేసి చింతపండు నానబెట్టుకొని అన్నీ రెడీగా ఉంచుకుంటాను. నేనైతే sambar చేసిన రోజు ఫ్రిడ్జ్లో కూరగాయ ముక్కలన్నీ వేసేస్తాను, పచ్చిమిరపకాయలతో సహా. అందులోనూ సాంబార్లో onions వేస్తే sambar టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా, అందుకే onions, క్యారెట్, మునక్కాయలు, వంకాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా దొండకాయలు లేవు కానీ దొండకాయలు కూడా వేస్తాను. నేను కూరగాయ ముక్కలు కట్ చేసే లోపల పప్పు ఉడికిపోయిందండి. ఇదిగోండి, మెత్తగా పప్పు ఉడికిపోయిన తర్వాత కొంచెం గరిటతోనైనా పప్పు గుత్తితోనైనా మెత్తగా మెదుపుకోవాలి. అసలు ఆ రోజు అయితే నేను పప్పు టమాటా చేసేద్దామని చెప్పి ఇదిగోండి టమాటాలు కూడా పక్కన పెట్టాను. కానీ sambar చేసి చాలా రోజులు అయిపోయింది, ఇంచుమించు నెల కంటే ఎక్కువే అయిపోయింది. అందుకే sambar చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజు స్కూల్కి కూడా వెళ్ళలేదు, టైం దొరికిందని sambar చేస్తున్నాను. ఇంకా పప్పు బాగా మెదుపుకున్నాక చింతపండు రసం తీసి వేసుకున్నానండి. నార్మల్గా ఊర్లో మా అమ్మ ఎలా చేస్తుందంటే, ఈ పప్పు ఉడికిన తర్వాత చింతపండు రసం పోసాం కదా, అందులోనే అన్ని కూరగాయ ముక్కలు కూడా వేసేసి ఫస్ట్ మరిగించేస్తుంది అనమాట. Sambar బాగా మరిగిన తర్వాత లాస్ట్లో పోపు పెడుతుంది. కానీ నేను మాత్రం ముందే తాలింపు పెట్టి కూరగాయ ముక్కలన్నీ వేసి మగ్గించేస్తాను. అందుకే ఇక్కడైతే తాలింపు పెడుతున్నాను. గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ధనియాలు, అలాగే onions, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి ఒక 4 తెల్లుల్లి రెబ్బలు కూడా కొట్టుకొని వేసుకోవాలి. ఈ తాలింపులో onions అన్నీ బాగా వేగిన తర్వాత ముందు కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను ఎన్ని కూరగాయ ముక్కలు వేసానో. మునక్కాయలు, వంకాయలు, onions, carrot, ఎన్ని ముక్కలు వేసానో కదా. నేనైతే sambar చేస్తే sambar కంటే ముక్కలే ఎక్కువ ఉంటాయి. చాలామందికి సాంబార్లో ఎక్కువ ముక్కలు ఉంటే ఇష్టం ఉండదు కదా, నాకు మాత్రం చాలా ఇష్టం అండి. మా పిల్లలు, మా ఆయన కూడా అలాగే ఆ ముక్కలన్నీ ఏరుకొని తింటారు, ఏది వేస్ట్ చేయమన్నమాట. ఇంకా తాలింపు వేగిన తర్వాత కూరగాయ ముక్కలన్నీ వేసుకున్నాక ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టి ఈ కూరగాయ ముక్కలన్నీ లైట్గా మగ్గినంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ onions చూడండి, నేనైతే కట్ చేయకుండా అలాగే వేస్తాను. ఎందుకంటే మనకు sambar మరిగేసరికి అసలు ఆ onions అడ్రస్ లేకుండా పోతాయి, చెదిరిపోతాయి. ఇలాగా డైరెక్ట్గా వేసుకుంటే కట్ చేయకుండా తినడానికి దొరుకుతాయి అన్నమాట. అందుకే నేను ఎప్పుడూ onions cut చేయను, డైరెక్ట్గా వేసేస్తాను తొక్క తీసేసి. ఇంకా ఈ కూరగాయ ముక్కలన్నీ మగ్గిన తర్వాత ముందు మనము కలిపి ఉంచుకున్నాం కదా పప్పు చింతపండు రసము, అది కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఉప్పు, కారము, ఇంకా కొంచెం పసుపు వేయాలనుకుంటే పసుపు వేసుకొని కలుపుకొని ఒక పావు గంట సేపు మరిగించుకుంటే సరిపోద్దండి. ఈ సాంబార్కి తాలింపు పెట్టేసాం కదా, ఇంకా పులుసు పోస్తాం కదా, ఇంకా అదే మరుగుతుందిలే అని చెప్పి వదిలేసామంటే అడుగంటేస్తుంది. అందుకే అన్నీ వేసేసి ఒక 2 నిమిషాలకి 3 నిమిషాలకి ఒకసారి ఇంకా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది పప్పు మొత్తము. ఇంకా సాంబార్తోనైతే దొండకాయ ఫ్రై చేశానండి. మాకు ఎప్పుడు కూడా సాంబార్తోని ఏదో ఒక ఫ్రై ఉండాల్సిందే. నార్మల్గా ఎక్కువగా సాంబార్ చేసినా పప్పు చేసినా ఆలు ఫ్రై చేస్తాను, కానీ ఆ రోజు ఆలు లేవని చెప్పి దొండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. దొండకాయలు ముందు రోజు నైటే కట్ చేసేసాను, అందుకే ఇంక సాంబార్లో అవి వేయలేదు. మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, అవి వేస్తే బాగోదని చెప్పి వేయలేదన్నమాట. ఇంక ఇక్కడైతే సాంబారు మరిగిపోయిందండి. లాస్ట్లో ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు సాంబార్ పొడి వేసుకుంటే ఇంకా సాంబార్ రెడీ అయిపోయినట్టే. ఈ సాంబార్ పొడి కూడా నేను ఇంట్లో చేసిందే వాడతానండి, బయట కొన్ను. ఈసారి ఎప్పుడైనా వీడియో చేసి పెడతాను. సాంబార్ పొడి చాలా బాగుంటుంది ఇంట్లో చేసుకున్నదైతే. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుంటే సాంబార్ రెడీ అయిపోయినట్టే. సాంబార్ అయితే స్మెల్ అద్దిరిపోయింది, చాలా బాగా వచ్చింది. కొన్నిసార్లు సాంబార్ చేసినప్పుడు పులుపు ఎక్కువైపోతూ ఉంటుంది కదా, అలా పులుపు ఎక్కువైపోతే సాంబార్ టేస్ట్ మొత్తం పోతుందండి. ఇంకా పులుపు తక్కువ ఉన్నా పర్లేదు కానీ సాంబార్కి ఎక్కువైతే అస్సలు ఉండకూడదు. అందుకే నేనైతే ఎప్పుడూ పులుపు తగ్గించే వండుతాను సాంబారు. ఆ రోజు అయితే కరెక్ట్ సరిపోయింది, సూపర్గా వచ్చిందనమాట. ఇంక నేను మా నాయుడు వేడి వేడి అన్నము సాంబారు ఫుల్గా లాయించేస్తున్నాము. మా నాయుడికేమో సాంబార్ వెయ్యాలా ముక్కలు వెయ్యాలా నాయుడు అంటే, ఆగమ్మ ఫస్ట్ కర్రీతో తింటాను అంటున్నాడు. మేమైతే కర్రీతో కొంచెం తింటాము, సాంబార్ వేసుకుంటాము, పెరుగు వేసుకుంటాము, ఇంకా ఒక్కొక్కసారి పచ్చళ్ళు కూడా కలుపుతాం అనమాట. అందుకే మా ఇంట్లో ఏది వేస్ట్ అవ్వదు, ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం కూడా రాదనమాట. ఇంకా ఆ రోజు సాంబార్ అయితే సూపర్ వచ్చిందండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.